SAMADHANA
క్రీస్తు పరిశుద్ధ నామాన్ని బట్టి మీ అందరికీ శుభాశీస్సులు. ఎలా ఉన్నారు? బాగున్నారా? మానవుని జీవితంలో దేవుడు మన తోడుండి ఆయన మన జీవితాల్లో ఏదైతే మనం కోల్పోయామో, ఏవైతే మన జీవితాల్లో దూరమయ్యాయో, దేని కొరకైతే మనం ప్రార్థిస్తున్నామో, దేవుడు మరలా అవన్నీ మన జీవితాల్లో ఇచ్చే దేవుడు ఉన్నారు అనే ఆత్మీయ సత్యాన్ని మనం తెలుసుకోవాలి అని అంటే రక్షణ సువార్త విని రక్షణ పొందాలి. మనం ఏమి విత్తుతామో అదే పంటను కోస్తామనే ఆత్మీయ అనుభవంలోకి మనం నడిపింపబడాలి అని అంటే రక్షణ సువార్త విని రక్షణ పొందాలి. ఇంత గొప్ప అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని కోట్లాది ప్రజలు ఈ రక్షణ సువార్త వినేటట్టు వారు వెళ్ళలేకపోయినా వెళ్ళేలాంటి యేసు అనుచరుల పరిచర్యను ప్రోత్సహించి బలపరిచిన మా ప్రియులు, మా ఆప్తులు, తల్లిదండ్రుల సమానులైన మిస్టర్ అండ్ మిస్సెస్ మురళీ గారు మరియు సరళ గారు, వారు అమీర్పేట్ వాస్తవ్యులు. వారి కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తాం. ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, జీవం కలిగిన మా దేవ, మురళీ గారిని సరళ గారిని మీ పరిశుద్ధ పాదాల దగ్గర తీసుకొని వస్తున్నాం తండ్రి. మనుషుడు ఏమి విత్తునో అదే పంటను కోయును అనే ఆజ్ఞ మా జీవితాల్లో ఇచ్చారు ప్రభువా. కాబట్టి ప్రభువా, మా జీవితాల్లో మేము నీతి, విశ్వాసము అనే విత్తనాన్ని నాటినప్పుడు ప్రభువా, ఆశీర్వాదం అనే పంట, కృతజ్ఞత అనే పంటని మేము కోస్తాము తండ్రి. కాబట్టి ఇంత గొప్ప ఆత్మీయ అనుభవంలోకి ఈ కుటుంబాన్ని తల్లిదండ్రులు సమానులైన మురళీ గారిని సరళ గారిని నడిపించినందుకు మీకు స్తుతులు స్తోత్రాలు. ఈ కుటుంబాన్ని మీరు నిండుగా మెండుగా దీవించండి. వారి బిడ్డలు కుమార్తె శ్రీకళ, అల్లుడు ప్రవీణ్ కుమార్, వారి బిడ్డలు ప్రభువా ప్రీతి వహిత మరియు ప్రభు గోపాల్ వంశీ కొరకై, ప్రీతి వహిత ఉద్యోగము వివాహం కొరకై, Prabhu Gopal Vamsi MS first semester exams కొరకే ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ కుటుంబాన్ని మీరు దీవించి ఆశీర్వదించమని మేము వేడుకుంటున్నాం. ఈ కుటుంబం మీ ద్వారా ప్రేరేపింపబడి చేసిన సహాయాన్ని బట్టి ఈ కుటుంబానికి, ఈరోజు వాక్యం వింటున్న ప్రతి బిడ్డకి, ప్రాముఖ్యంగా రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలకి మీ ద్వారా ప్రేరేపింపబడి ఇస్తున్న వాగ్దానము ఆజ్ఞ తండ్రి, తినివేసిన సంవత్సరములు పంటను మీకు మరలా నిత్తును. యోవేలు గ్రంథం 2వ అధ్యాయం 25వ వచనం. అదేవిధంగా ఆజ్ఞ, మోసపోకుడి, దేవుడు వెక్కిరింపబడడు, మనుషుడు ఏమి విత్తునో ఆ పంటనే కొయ్యును. తండ్రి, ఆజ్ఞానుసారంగా జీవించి వాగ్దానం మా జీవితాల్లో నెరవేర్చి నన్ను మమ్మల్ని మీరు బలపరిచి నడిపించి దీవించి ఆశీర్వదించమని మేము వేడుకుంటూ తల్లిదండ్రులు సమానులైన మురళీ గారిని, సరళ గారిని, వారి కుమార్తె శ్రీకళ గారిని, అల్లుడు ప్రవీణ్ కుమార్, మనవడు మనవరాలు ప్రీతి వహిత మరియు ప్రభు గోపాల్ వంశీ గారిని, ఈ కుటుంబాన్ని మీకు మహిమార్థంగా తీర్చిదిద్దండి. లోతైన రక్షణానుభవంలో కుటుంబాన్ని నడిపించమని యేసునామం అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
దేవా, ఇచ్చిన ఈ అద్భుతమైన సమయాన్ని బట్టి మీకు ఎంతో వందనాలు చెల్లించుకుంటున్నాం. మేమేమి చెల్లించినా మీ రుణాన్ని మేము తీర్చుకోలేము తండ్రి. మరొక రోజు మా జీవితాల్లో మీరు పొడిగించారు అని అంటే కేవలం మీ కృప, మీ కనికరమే తండ్రి. మా జీవితాల్లో ఇచ్చిన అద్భుతమైన సమయాన్ని బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఈ సంవత్సరంలో ఈ రోజు వరకు ప్రభువా మమ్మల్ని కాచి కాపాడారు. అనేక మార్లు మేము ఒంటరితనాన్ని అనుభవించాము తండ్రి.
మా తోడై ఉండి నిన్ను విడువను ఎడబాయనన్న దేవుడుగా ఉన్నందుకు ఎంతో వందనాలు. అనేకులు మమ్మల్ని తిరస్కరించారు ప్రభువా, కానీ మీరు మమ్మల్ని అంగీకరించిన దేవుడుగా ఉన్నందుకు మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాము తండ్రి. మా జీవితాల్లో ప్రభువా అనేక మార్లు మమ్మల్ని మేమే అసహించుకున్న పరిస్థితులు ఉన్నాయి ప్రభువా, కానీ ఏ పరిస్థితులున్నా మమ్మల్ని ప్రేమించే దేవుడుగా ఉన్నందుకు ఎంతో వందనాలు తండ్రి. ప్రభువా, ఈరోజు మేము ఈ విధంగా ఉన్నాము అని అంటే ప్రభువా మీ కృప మీ కనికరం బట్టి ప్రభువా, దానిని బట్టి ఎంతో వందనాలు. ఈ వాక్యాన్ని చెప్పబోతుండగా మీరు నాతో మాట్లాడండి, నా ద్వారా మాట్లాడండి ప్రభువా. ఏ ఒక్క వ్యర్థమైన మాట మాట్లాడకుండా ప్రతి మాట మీకు మహిమార్థంగా ఉండులాగున సహాయపడి బలపరిచి నడిపించుమని యేసు నామం అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ఫిలిప్పీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయం, ఫిలిప్పీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 12వ వచనం.
ఇదివరకే నేను గెలిచితినని అయినను, ఇదివరకే సంపూర్ణ సిద్ధి పొందితిని అని అయినను నేను అనుకొనుటలేదు గాని, నేను దేని నిమిత్తము క్రీస్తు యేసు చేత పట్టబడితినో దాని పట్టుకొనవలెనని పరుగెత్తుచున్నాను. సహోదరులారా, నేనిదివరకే పట్టుకొని యున్నానని తలంచుకొనను. అయితే ఒకటి చేయుచున్నాను, వెనుక ఉన్నవి మరచి ముందున్న వాటి కొరకై వేగిరపడుచు క్రీస్తు యేసునందు దేవుని ఉన్నతమైన పిలుపునకు కలుగు బహుమానమును పొందవలెనని గురియొద్దకే పరిగెత్తుచున్నాను.
నేను దీంట్లో మూడు విషయాలు, ఈ మూడు వచనాలలో మూడు విషయాలు అమ్మ 12వ వచనం ఒకసారి చదివి మళ్ళా.
ఇదివరకే నేను గెలిచితినని అయినను, ఇదివరకే సంపూర్ణ సిద్ధి పొందితిని అని అయినను నేను అనుకొనుటలేదు గాని, నేను దేని నిమిత్తము క్రీస్తు యేసు చేత పట్టబడితినో దాని పట్టుకొనవలెనని పరుగెత్తుచున్నాను.
దానిని పట్టుకొనవలెనని పరిగెత్తుతున్నాను. ఇక్కడ ఇంగ్లీష్ బైబిల్లో కానీ మీరు గమనిస్తే నేను మూడు విషయాలు, ఆయన ఏమనుకుంటున్నాడు అంటే, నేను పొందుకున్నాను కానీ నేను ఇంకా చేయవలసింది చాలా ఉంది, నేను ఇంకా చేయవలసింది నేను చాలా ఉంది. నేను ఏది చెయ్యాలి అనగా నేను ఆ గురి వద్దకే నేను పరిగెత్తుతున్నాను. పౌలు గారి జీవితాన్ని ప్రాముఖ్యంగా మనం గమనిస్తే వారు ఎంతో చేశారు, వారి పరిచర్యలో ఎంతో చేశారు. కానీ వారు ఏమనుకుంటారు, ఇది సరిపోదు, నేను ఇంకా చాలా చెయ్యాలి అనే ఒక ఉద్దేశంతో పౌలు గారు ఉన్నట్టు ఇక్కడ మనం గమనిస్తున్నాం. పౌలు గారు ఫిలిప్పీ సంఘానికి చెప్తున్నట్టు మనం గమనించగలుగుతాం. నేను చెప్పే మాట ఏంటిదనగా, సంఘంగా నేను చెప్పే మాట సంఘ యానివర్సరీ కాబట్టి సంఘంగా కానీ వ్యక్తిగత జీవితంలో కానీ మనము కొన్ని సందర్భాలలో అక్కడికే మనం ఆగిపోకూడదు అనేది గమనించాలి. మనల్ని మనం ఒకసారి ఫస్ట్ ఏం చేయాలి అని అంటే మనల్ని మనం ఒకసారి విశ్లేషించుకోవాలి, అనగా ఎవాల్యుయేట్ చేసుకోవాలి. మన జీవితాలు ఏ విధంగా ఉన్నాయి, మనం ఏ విధంగా ఉన్నాం, మనం అన్ని సాధించేసామా, మనం అనుకున్నవి జరిగిపోతున్నాయి, మనం అన్ని చేసేసామా అనే ఆలోచనలో ఉన్న దానికంటే మనం ఇంకా మనం విశ్లేషించుకొని మనం ఇంకా ఏమి చెయ్యాలి అనేది ఆలోచించాలి.
పౌలు గారికి మనకి ఉన్న ఒకటి ఏంటిదనగా, మానవులుగా మనం కోరుకునేది ఏంటిది? దేవుని యొక్క దర్శనం మనకు కావాలి, దేవుడి యొక్క స్వరాన్ని మనం వినాలి అని కోరుకుంటాం. పౌలు గారికి అవన్నీ దొరికాయి. పౌలు గారికి ఏం జరిగాయి? దేవుడి యొక్క దర్శనం లభించింది, దేవుడి యొక్క స్వరం విన్నారు వారు. దమస్కస్ మార్గంలో అద్భుత రీతిలో వారు మారు మనసు రక్షణ పొందడము, వారి మనోనేత్రాలు దేవుడు తెరవడము, ఆత్మీయంగా వారి ఉన్న గుడ్డితనాన్ని దేవుడు చూపులోకి మార్చడము, శారీరక గుడ్డితనంలో తీసుకెళ్లి తర్వాత ఈ విధంగా చేయడము అనేది మనం గ్రహిస్తూ వచ్చాం. కానీ సంఘంగా ఇక్కడ ఉన్న వారు మనం ఆలోచించాల్సింది, మనం ఇంకా ఏమి చేయాలి సంఘంగా, కుటుంబ పరంగా మనం ఇంకా ఏమి చేయాలి, విశ్వాస పరంగా మనం ఇంకా ఏమి చేయాలి అనేది ఒక్కసారి మన జీవితాల్లో మనం ఆలోచించాలి. ఆయన అన్నీ చేశాడు, కానీ ఏమంటున్నాడు? నేను తలంచుకోవట్లేదు, నేను అన్ని నాకు దొరికేసాను. చదవడం ఒక్కసారి చదవండి.
ఇదివరకే నేను గెలిచితినని అయినను, ఇదివరకే సంపూర్ణ సిద్ధి పొందితిని అని అయినను నేను అనుకొనుటలేదు గాని, నేను దేని నిమిత్తము క్రీస్తు యేసు చేత పట్టబడితినో దాని పట్టుకొనవలెనని పరుగెత్తుచున్నాను.
పట్టుకునేవాళ్ళనని ఆయన తలంచుకోవట్లేదు. ఇంకా సరిపోయింది, పెళ్ళి అయిపోయింది, సరిపోయింది, నేను రక్షణ, ఇప్పుడు ఇద్దరు బాప్తిజం తీసుకున్నారు, నేను బాప్తిజం తీసుకున్నా, నేను డైరెక్ట్ పరలోకానికి వెళ్తాను అని ఎన్నడూ కూడా మనము అనుకోకూడదు. మనం ఎవ్రీ డే, ఎవ్రీ డే మన జీవితాల్లో మనం గొప్ప రీతిలో దేవుడికి ఒక నమ్మకంగా విశ్వాసంగా జీవించే విధంగా మనం జీవిస్తూ ఉండాలి అనేది ఆలోచించాలి. చార్లెస్ స్పర్జన్ గారిని ప్రిన్స్ ఆఫ్ ప్రీచర్స్ అంటారు. చార్లెస్ స్పర్జన్ గారిని ఒక స్త్రీ అడిగిందంట, అయ్యగారు ఆ వాక్యము మేము చదవడం ప్రాముఖ్యమా, ప్రార్థన చేయడం ప్రాముఖ్యమా అని అడిగారంట. ఏమని అడిగారు? ప్రార్థన చేయడం ప్రాముఖ్యమా, బైబిల్ చదవడం ప్రాముఖ్యమా అని అడిగారంట. అడిగితే మీ జవాబు చెప్పండి నాకు.
ప్రార్థన చేయడము ప్రాముఖ్యం కదా. మరి బైబిల్ చదవడం ప్రాముఖ్యం కాదని, ఎందుకంటే మనం బైబిల్ చదవాలంటే ఎంతో అటెన్షన్ పెట్టాలి. కొన్ని మార్లు మనం అధ్యాయాలు చదువుతుంటాం కానీ మన పరధ్యానంలో మనం వండుకుంటూ బైబిల్ చదువుతుంటాం. అయితే చార్లెస్ స్పర్జన్ గారు అన్న మాట ఏంటిదంటే, అమ్మ మీరు నన్ను ఒక ప్రశ్న అడిగారు కదా, చాలా అద్భుతంగా నన్ను ఒక ప్రశ్న అడిగారు, ప్రార్థన చేయడం ప్రాముఖ్యమా బైబిల్ చదవడం ప్రాముఖ్యమా అని. మీ ప్రశ్నకి నేను జవాబిచ్చే ముందు నేను ఒక ప్రశ్న అడుగుతాను, ఊపిరి పీల్చుకోవడం ప్రాముఖ్యమా ఊపిరి వదలడం ప్రాముఖ్యమా అని అడిగాను. ఏది ప్రాముఖ్యం చెప్పండి? దాన్ని ఇంకా విశ్లేషిస్తే మీరు ఆలోచించండి. బైబిల్ చదవడము ఊపిరి పీల్చుకోవడం, ప్రార్థన చేయడము ఉన్నది దేవుడికి చెప్పడం కదా. ఇప్పుడు మీరు ప్రార్థన అన్నారు, కొద్ది మంది అన్నవారి గురించి నేను చెప్పే మాట కదా. మీరు ముక్కు మూసుకుంటారో ఒక 2 నిమిషాలు ముక్కు మూసుకోగలుగుతామా మనం? ఇంపాసిబుల్ కదా, చాలా ఇంపాసిబుల్. కాబట్టి మనం నేర్చుకోవాల్సింది ఏంటిదనగా, మనము ఒక దాంట్లో మనం సర్దుకుపోయి, లేకపోతే సంఘం ఉంది, ఇక్కడికి వస్తున్నాము, ఆదివారం వస్తున్నాం, ప్రార్థన చేస్తున్నాం, అయ్యగారు ఇప్పుడు 5 పాయింట్లు చెప్పారు, విన్నాము, వెళ్ళిపోయాము అన్నట్టు ఉండకూడదు. సంఘము అనేది ఆశీర్వాదకరంగా ఉండేటట్టు మనం జీవించాలి. మన వ్యక్తిగత జీవితాల్లో కూడా పెళ్ళి అయిపోయింది, పిల్లలు పుట్టేశారు, ఇంకా సరిపోయింది అనే విధంగా ఎప్పుడు కూడా మన జీవితాల్లో ఉండకూడదు. నేను చాలా మంది భార్యాభర్తల జీవితాలు నేను గమనించినప్పుడు, నేను చిన్నవాడిని అయినప్పటికీ మేము పరిచర్యలు ఉన్నప్పుడు చాలా మంది చెప్పుకున్నప్పుడు, ఎందుకు మనకు ముందున్న ప్రేమ ఉండదు భార్యాభర్తల జీవితాల్లో? మీరు ఒకసారి చెప్పండి. చాలా మంది పెద్దవారు ఉన్నారు. ముందున్న ప్రేమ బైబిల్లో రాస్తుంది ఏమని? ప్రకటన గ్రంథం 2వ అధ్యాయంలో ఎఫెసీ సంఘానికి ఆ దేవుడు అంటున్న మాట, నీ మొదటి ప్రేమ నువ్వు మర్చిపోయింది కదా. You forgot your first love అనే మాట అక్కడ రాయబడి. ఎందుకు మర్చిపోయారు? ఎందుకు మొదటి ప్రేమ మన లైఫ్ లో లేదు? మీరు ఆలోచించండి. ఎందుకు అనంటే పెళ్ళి అయిపోయింది, పిల్లలు పుట్టారు, మనం బాధ్యతల దాంట్లోనే బిజీగా ఉంటున్నాం కాబట్టి. కానీ ఒక్కసారి మనం తలంచుకోవట్లేదు. పెళ్ళి అయిపోతే ప్రార్థించాను, పెళ్ళి అయిపోయింది, ప్రార్థించాను, పిల్లలు పుట్టారు అనే దాంట్లో ఉన్నాము, లేకపోతే ఎగ్జామ్స్ ఉన్నాయి పాస్ అయిపోయాను అన్న దాంట్లోనే ఉన్నాము. కానీ మన జీవితాన్ని దేవుడికి నమ్మకంగా విశ్వాసంగా ఇంకా తలంచుకొని గురి యొద్దకు పరిగెత్తే విధంగా మన ఆత్మీయ జీవితం ఉందా అనేది ఆలోచించాలి. మా సేవకులతో చెప్తున్నాను, భార్యాభర్తల సంబంధం అంట ఒక చెయ్యి ఒక కన్ను వలె ఉండాలంట. అయితే అన్నను అడిగాను, అన్న భార్యాభర్తల సంబంధం ఒక చెయ్యి వలె కళ్ళు వలె ఉండాలని అంటే కరెక్ట్ కరెక్ట్ అన్నా, కరెక్ట్ అన్నాను. నేను ఏ విధంగా కరెక్ట్ చెప్పానా అంటే అన్న ఏదో చెప్తున్నాడు. నేను చెప్పే మాట మీరు ఆలోచించండి. మీరు ఇక్కడ ఉన్నవారు భర్తలు కానీ భార్యలు కానీ ఆలోచించవలసింది ఏంటిదనగా, ఎందుకు భార్యాభర్తల సంబంధము కళ్ళు వలె చేతు వలె ఉండాలి అని అంటే, చేతికి ఏదైనా గాయమైతే నీళ్ళు ఎక్కడి నుంచి వస్తాయి? కళ్ళల్లోంచి నీళ్లు వస్తే తుడిచేది ఏంటిది? హల్లెలూయా. అర్థమైందా? సో దీంట్లో భార్య ఎవరో భర్త ఎవరో మీరే తెలుసుకోవాలి.
ఓకే, కాబట్టి భార్యాభర్తల సంబంధం ఈ విధంగా ఉండాలి. బాధ ఎవరికైనా కళ్ళల్లోంచి నీళ్ళు వస్తాయి. నీళ్ళు ఎవరికి వచ్చినా తుడవలసింది సొంత వారు. కాబట్టి ఆ విధంగా భార్యాభర్తల సంబంధం మన జీవితాల్లో ఉండాలి. నేను ఇందాక ప్రార్థన చేస్తూ అన్నాను, ఎన్ని మార్లు మనం కన్నీరు గార్చాం, ఎంత బాధ మన జీవితాల్లో పడ్డాం, ఎన్ని మార్లు మనం తలంచుకొని ఉండొచ్చు. మన జీవితాల్లో వాగ్దానాలను తలంచుకున్నాం, ఎందుకు ఈ జీవితం అనుకున్న రోజులు ఉన్నాయి, ఎందుకు బ్రతికి అనుకున్న రోజులు ఉన్నాయి. కానీ ఒక్కటి మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటిదనగా, ముందున్నది తలుచుకొని మన జీవితాల్లో మనము పరిగెత్తాలి. మనం పరిగెత్తాలి. మన జీవితాల్లో ముందుకు ఇంకా సరిపోయింది అన్నట్టు మన జీవితాలు ఎన్నడూ కూడా ఉండకూడదు. కంటెంట్ అని అంటే సంతృప్తి వేరే, సరిపోయింది అనడం వేరే. సంతృప్తి ఉన్న దాంట్లో సంతోషంగా ఉండడం ఓకే, కానీ ఆత్మీయ జీవితంలో మనం గమనించాల్సింది, విశ్వాస జీవితంలో, వైవాహిక జీవితంలో గమనించవలసింది ఎక్కడ మనం సరిదిద్దుకోవాలి, ఎక్కడ మన జీవితాన్ని మనం బాగు చేసుకోవాలి అనేది మనం చాలా ప్రాముఖ్యంగా మనము గ్రహించాలి, మనం గమనించాలి అనేది ఆలోచించాలి. కాబట్టి సంఘంగా ఈరోజు మీరు జీవితాల్లో మీరు ఏం చేసుకోవాలి, విశ్లేషించాలి, ఎవాల్యుయేట్ చేసుకోవాలి. ఏమని కదా, ఎవాల్యుయేషన్ అని ఉంటుంది. పిల్లలు ఎగ్జామ్స్ రాసేటప్పుడు ఎగ్జామ్ పేపర్ ఇస్తే ఏం చేస్తారు, ఎవాల్యుయేషన్కి వెళ్తున్నాం. దేనికి? అవన్నీ కరెక్షన్ చేస్తుంటారు, ఎక్కడ తప్పైంది, ఎక్కడ రాంగ్ ఉన్నాయి, ఎక్కడ ఫుల్ మార్క్స్, ఎక్కడ హాఫ్ మార్క్స్ అనేది. సో ఆ విధంగా మన జీవితాన్ని సంఘపరంగా ఫస్ట్గా, తర్వాత వ్యక్తిగతంగా, కుటుంబ పరంగా మన జీవితాన్ని ఒక్కసారి మనం ఇవాల్యుయేట్ మనం చేసుకోవాలి. సరిపోయిందిలే, 3 పూటలు తిండి ఉంది, సరిపోయిందా, భర్త ఉన్నాడులే, భార్య ఉందిలే, ఎటు పోతుందిలే, ఇప్పుడు నేను ఎంత అన్నా కూడా అనే ఆలోచనలలో ఎప్పుడు కూడా మనము జీవించకూడదు. ప్రాముఖ్యంగా విశ్వాసులుగా ఉన్నవారు బాప్తిజం, నేను చెప్పే మాట ఎప్పుడు వచ్చినప్పుడు నేను చెప్తూనే ఉంటాను, బాప్తిజం తీసుకుంటే సరిపోయిందని ఎప్పుడు అనుకోకూడదు. బాప్తిజం తీసుకుంటే సరిపోయిందని అనుకోకూడదు. అందుకే దేవుడు అన్న మాట, వేషధారులకి పరలోకంలో స్థానం లేదు, స్థానం లేదు. ఇప్పుడు బాప్తిజం తీసుకున్నాడు బైబిల్ కానీ షారోన్ కానీ బాప్తిజం తీసుకున్నారంటే మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటిదనగా, నేను చెప్పే మాట, పరలోకాన్ని వదిలి వచ్చిన దేవుని యొక్క ఆత్మ ఎక్కడ నివసిస్తున్నారు? ఎక్కడ? మనలో, మన మధ్య. ఎక్కడ వదిలి? పరలోకాన్ని. కొన్ని రోజుల క్రితం కొన్ని ప్రాంతాలు ఊరికి తిరిగాం, కొన్ని ప్రాంతాలు మీటింగ్స్ కొరకు వెళ్తే అక్కడ చెప్తున్నారు, ఎంతో దూర ప్రాంతాన్ని నుంచి వచ్చిన Bakth Singh గారు పరిచర్య కొరకు వచ్చారండి, ఎంతో దూర ప్రాంతం. తిప్పి కొడితే ఎన్ని ప్రాంతాలు, ఎన్ని కిలోమీటర్లు? 600 కిలోమీటర్లు. ఎన్ని కిలోమీటర్లు? 600. అప్ అండ్ డౌన్ కడితే 1200 కిలోమీటర్లు. అటు ఇటు చేస్తే ఎన్ని? 1200. పరిశుద్ధాత్ముడు ఎక్కడి నుంచి వచ్చాడు? పరలోకాన్ని నుంచి వచ్చాడు. ఎక్కడ ఉండడానికి? మనలో, మన మధ్య నివసించడానికి. కాబట్టి మనం అది గ్రహిస్తున్నామా అనేది ఆలోచించాలి. దేవుడు ఎక్కడి నుంచి చూస్తాడు చెప్పండి అమ్మా?
హృదయంలోంచి చూస్తాడు దేవుడు. మనం అదే అనుకుంటాం, పరలోకాన్ని నుంచి దేవుడు చూస్తున్నాడు. ఇప్పుడు దేవుడు ఎక్కడున్నాడు? పరిశుద్ధాత్ముడి రూపంలో మనలో ఉన్నాడు, మన మధ్య. God is not seeing from up, God is seeing through your heart. నీ హృదయాన్ని నుంచి దేవుడు చూస్తున్నాడు. నీ హృదయం ఎలా ఉందనేది ఒక్కసారి నువ్వు విశ్లేషించుకుంటున్నావా, ఒక్కసారి నువ్వు ఆలోచిస్తున్నావా అనేది ఒక్కసారి గ్రహించాలి. కాబట్టి నీ నా జీవితంలో గ్రహించవలసింది మనం విశ్లేషించాలి. మనము అన్ని సాధించేసాం, ఇల్లుంది, కారు ఉంది, బండి ఉంది, లేకపోతే ఉద్యోగాలు ఉన్నాయి, మంచి డబ్బు సంపాదిస్తున్నాం అనే దాంట్లో ఉండకుండా మనం చేయవలసింది ఏంటిది? తలంచుకోవాలి, విశ్లేషించుకోవాలి కదా. ఈ రోజుల్లో మనము ఏదైనా ఎలక్షన్స్ వస్తే ఎక్కడ ఓడిపోయారు, ఎందుకు ఓడిపోయారు అని విశ్లేషించుకుంటారా? చూస్తాం కదా, డిబేట్స్ చూస్తుంటాం కదా మనం ఎక్కడ పడితే. ఎప్పుడైనా కుటుంబంలో సమస్యలు వచ్చాయి, భార్య భర్తల మధ్య సమస్యలు వచ్చాయి అంటే కూర్చొని మాట్లాడుకుంటారా? మాట్లాడతారా? కూర్చొని మాట్లాడి ఏం చేస్తారు? ఇది అయితే పరిష్కారం వస్తుందా? మాట్లాడుతుంటే ఎన్నిసార్లు వస్తుంది? ఎన్నిసార్లైనా పరిష్కారం వస్తుందా? దానికి ముందు ఏం జరుగుతుంది? నువ్వు ఇలా, నువ్వు ఇలా, నువ్వు ఇది చేస్తావు, నువ్వు అది చేస్తావు, అది లాస్ట్కి కదా. కానీ మన వైవాహిక జీవితంలో ఎప్పుడు ఏమున్నా ప్రతిరోజు మన జీవితంలో మనం విశ్లేషించి, we should evaluate our life. మన విశ్వాస జీవితాన్ని, మన శ్రమలని, మన కష్టాలని మన జీవితాల్లో వచ్చినప్పుడు ఒకసారి విశ్లేషించుకోవాలి. యోబు గారి జీవితాన్ని గురించి మనం మాట్లాడుతున్నాం. యోబు గారి జీవితంలో ఇప్పుడు నేను చెప్తున్న మాట మీరు గమనిస్తే, నేను యెషయా గ్రంథాన్ని ధ్యానిస్తున్నాను బైబిల్లో. యెషయా గ్రంథాన్ని ధ్యానిస్తుంటే కోరేష్ అనే వ్యక్తిని దేవుడు అభిషేకించాడు అనే మాట రాయబడింది బైబిల్లో. కోరేష్ ఎవరు? కోరేష్ అనే వ్యక్తి ఎవరు? ఒక రాజు, ఒక అన్యుడైన రాజు. ఆ రాజుని దేవుడు అభిషేకించాడని మాట రాయబడింది. ఈ రోజుల్లో అభిషేకం గురించి మనం బాగా వింటున్నాం కదా. ఏది అరటిపండ్లకు అభిషేకము, ఫ్రూట్స్కి అభిషేకము, లేకపోతే కర్చీఫ్లకి, దుప్పట్లకు అభిషేకం, గొడుగులకు అభిషేకము, లేకపోతే చేపలకు అభిషేకాలు మనం వింటూ ఉన్నాం. మరి దేవుడు కోరేష్ని అభిషేకించారు. ఎందుకు అభిషేకము? అభిషేకము అనగానే ఒక ప్రత్యేకపరచ పని కొరకు దేవుడు ఏర్పరచుకోవడం, ఒక ప్రత్యేకమైన పని కొరకు దేవుడు ఏర్పరచుకోవడం. దేవుడు అభిషేకించారు అంటే దేవుడు నడిపింపులో పరిశుద్ధాత్ముడి ద్వారా దేవుడు దీవిస్తాడు. దేవుడు అభిషేకిస్తే పరిశుద్ధాత్ముడి ద్వారా దీవించి దేవుడు పరిశుద్ధాత్ముడి ద్వారానే ఆ మనిషి నడిపింపబడుతుంటాడు. అభిషేకము, నూనెతో అభిషేకించారు అని అంటే దేవుడు ఒక ప్రత్యేకమైన పని కొరకు ఏర్పరచుకున్నారు అనేది మనం గ్రహించాలి. ఈ కోరేష్ అనే వ్యక్తిని దేవుడు ఎందుకు ఏర్పరిచారు అనగా, నెబుకద్నెజర్ ద్వారా ఇశ్రాయేలు ప్రజలంతా హింసింపబడుతున్నారు. ఇశ్రాయేలు ప్రజలంతా హింసింపబడుతుంటే దేవుడిపై నిందేస్తున్నారు. ఎవరు? ఇశ్రాయేలు ప్రజలు దేవుడిపై నిందేస్తున్నారు. ఏమని? మీరు మమ్మల్ని మర్చిపోయారు, మీరు మమ్మల్ని విడిచేశారు. కానీ దేవుడు అన్న మాట ఏంటిదంటే, తల్లి అయినా మరుగును కానీ నేను నిన్ను మరువను.
దేవుడు ఎందుకు శ్రమలు అనుమతించాడు? దేవుడు ఎందుకు కష్టాలు అనుమతించారు? వారిని వారు ఒకసారి విశ్లేషించుకోవాలి. సరిపోయిందిలే, నెబుకద్నెజర్ దగ్గర ఉన్నాము, బానిసలుగా అయిపోయాము, ఇక్కడ కొన్ని 3 పూటలు తిండి దొరుకుతుందిలే, విగ్రహారాధన ఉంది, పలానా పలానా ఉన్నాయి, అంతా బాగుందిలే, బాగుంది అని అనుకోలేదు. వారు విశ్లేషించే పరిస్థితి దేవుడు తీసుకొచ్చి ఆ కష్టాల నుంచి దేవుడు ఒక అన్యుణ్ణి, దేవుడు ఎరగని అన్యుణ్ణి, అక్కడ రాయబడ్డ మాట ఇతను నా కాపరి, ఇతను అభిషేకింపబడ్డవాడు అనే మాట అక్కడ అని దేవుడు వారి జీవితాలు ఏమి చేశారంటే కోరేషు హృదయం. చూడండి ఎజ్రా గ్రంథం మొదటి అధ్యాయం చూడండి, మొదటి అధ్యాయం మొదటి వచనాలు చూడండి. ఎజ్రా గ్రంథం.
పారసీక దేశపు రాజైన కోరెషు ఏలుబడిలో మొదటి సంవత్సరమందు యిర్మీయా ద్వారా పలుకబడిన తన వాక్యమును నెరవేర్చుటకై యెహోవా పారసీక దేశపు రాజైన కోరెషు మనసును ప్రేరేపింపగా అతడు తన రాజ్యమందంతటా చాటింపు చేయించి వ్రాతమూలముగా ఇట్లు ప్రకటన చేయించెను. పారసీక దేశపు రాజైన కోరెషు ఆజ్ఞాపించునదేమనగా, ఆకాశమందలి దేవుడైన యెహోవా లోకమందున్న సకల జనములను నా వశము చేసి యూదాదేశమందున్న యెరూషలేములో తనకు మందిరమును కట్టించుమని నాకు ఆజ్ఞ ఇచ్చియున్నాడు.
ఎవరికమ్మా ఆజ్ఞాపించినారు? కోరేషుకి ఆజ్ఞాపించారు. అప్పుడు కోరేషు ఏమన్నాడు? చదువుమా.
కావున మీలో ఎవరు ఆయన జనులై ఉన్నారో వారు యూదాదేశమందున్న యెరూషలేమునకు బయలుదేరి యెరూషలేములోని దేవుని మందిరమును అనగా ఇశ్రాయేలీల దేవుడైన యెహోవా మందిరమును కట్టవలెను.
కట్టవలెను. నెబుకద్నెజరు ఏం చేశాడు? అంతా దోచుకున్నాడు. కానీ కోరేషు అనే వ్యక్తి ఏం చేశాడు? అక్కడ వారికి మందిరం కట్టే అవకాశం. చూడండి యెషయా గ్రంథం 44వ అధ్యాయం, యెషయా గ్రంథము 44వ అధ్యాయం 28వ వచనం.
కోరెషుతో నా మంద కాపరి.
ఎవరు కాపరి? నా మంద. ఎవరు కోరేషు? అన్యుడు, దేవుడు ఎవరో తెలియని వ్యక్తి. కానీ దేవుడు ఏం చేస్తారు? ఏమంటున్నారు? ఏమని సంబోధిస్తున్నారు? నా మంద కాపరి. అమ్మ 45 మొదటి.
అతని పక్షమున జనములను జయించుటకు నేను అతని కుడి చేతిని పట్టుకొనియున్నాను. నేను రాజుల నడికట్లను విప్పెదను, ద్వారములు అతని ఎదుట వేయబడకుండా తలుపులు తీసెదను అని యెహోవా తాను అభిషేకించిన కోరెషును గురించి.
ఎవరిని అభిషేకించిన కోరేషుని. ఇక్కడ మీరు గమనించాలి, దేవుడు నెబుకద్నెజర్ రూపంలో నీ జీవితాల్లో కష్టాలు వచ్చాయంటే నువ్వు తలంచుకుంటే, నిన్ను నువ్వు ఒకసారి తలంచుకొని నీ జీవితాన్ని ఒకసారి విశ్లేషించి ఎక్కడ నేను తప్పిపోతున్నాను, ఎక్కడ నా జీవితానికి సహాయం కలుగుతుందని నువ్వు గ్రహించుకొని తెలుసుకుంటే నీ జీవితానికి దేవుడు సహాయం అందించే దేవుడుగా ఉన్నారు. హల్లెలూయా.
ఆయన సహాయం అందించే దేవుడు. చూడండి, అదే 44వ అధ్యాయం చివరి వచనం చూడండి ఒకసారి.
కోరెషుతో, నా మంద కాపరి, నా చిత్తమంతయు నెరవేర్చువాడా అని చెప్పువాడను నేనే. యెరూషలేముతో, నీవు కట్టబడదువనియు దేవాలయమునకు పునాది వేయబడుననియు నేను చెప్పుచున్నాను. అతని పక్షమున జనములను జయించుటకు నేను అతని కుడిచేతిని పట్టుకొనియున్నాను. నేను రాజుల నడికట్లను విప్పెదను, ద్వారములు అతని ఎదుట వేయబడకుండా తలుపులు తీసెదను.
ఏం తెరుస్తారమ్మా? ఈరోజు మనం ఆలోచించాలి, ఏ తలుపులు మన జీవితాల్లో మూయబడ్డాయి, ఏ తలుపులు మన జీవితాల్లో మూయబడ్డాయి, ఏవి ద్వారాలు మన జీవితాల్లో తెరవబడాలని మనం ప్రార్థిస్తున్నాం. మన విశ్వాస జీవితాన్ని ఒక్కసారి విశ్లేషించుకుంటే దేవుడు అది ఆశీర్వదించే దేవుడు అనేది గ్రహించాలి. ఎందుకు దేవుడు ఇంతగా మనల్ని ప్రేమిస్తున్నారు? ఒక్క మాట చూడండి, 40 అదే యెషయా గ్రంథం 49వ అధ్యాయం 13వ వచనం
శ్రమనొందిన తన జనుల యందు జాలిపడి యెహోవా తన జనులను ఓదార్చియున్నాడు. ఆకాశమా ఉత్సాహధ్వని చేయుము, భూమి సంతోషించుము, పర్వతములారా ఆనందధ్వని చేయుడి. అయితే సీయోను, యెహోవా నన్ను విడిచిపెట్టియున్నాడు, ప్రభువు నన్ను మరచియున్నాడని అనుకొనుచున్నది.
అని మన కష్టాలలో మనం కూడా ఏమనుకుంటాం? దేవుడు నన్ను మర్చిపోయాడు, నన్ను విడిచేశాడు అని. అమ్మ చదవండి.
స్త్రీ తన గర్భమున పుట్టిన బిడ్డను కరుణింపకుండా తన చంటి పిల్లను మరచునా? వారైనా మరచుదురు గాని నేను నిన్ను మరువను. చూడుము, నా ఎరచేతుల మీదనే నిన్ను చెక్కియున్నాను.
దేని మీద? దేని మీద? అరిచేయి అంటే ఇదా ఇదా ఇది. ఈ రెండు చూసుకోకుండా ఒక రోజన్నా గడుస్తుందా చెప్పండి నాకు? పొద్దున్న లెగుస్తే మనకి ఏది కావాలా? ఈ రెండు కావాలా. దేనికి? పనికైనా ఫోన్కైనా దేనికైనా అన్నిటికీ మనకి. అంటే ప్రతి నిమిషం దేవుడు ఏం చేస్తున్నారు? ఆయన అరిచేతులపై చెక్కి ఉన్న మనల్ని ఆయన జ్ఞాపకం చేసుకో, ఆయన మనల్ని జ్ఞాపకం. కాబట్టి మన జీవితాన్ని మనం విశ్లేషణ అయిపోయింది, నేను ప్రార్థించాను, దొరికిపోయింది కాబట్టి నాకు ఇంకేంటిదిలే అనే గర్వంలో కానీ, అనే ఒక లేజినెస్లో కానీ, లేకపోతే ఒక కంఫర్ట్ జోన్లో మనం ఎప్పుడూ ఉండకూడదు అనేది గ్రహించాలి. ఎప్పుడైనా మన జీవితాన్ని ఎవాల్యుయేట్ చేసుకుంటూ ప్రతిరోజు మనం ఎవాల్యుయేట్ చేసుకుంటూ మన జీవితాల్లో ముందుకు మనం కొనసాగాలి అనేది గ్రహించాలి. ఒక భక్తుడు అన్న మాట ఏంటిదంటే, ప్రతిరోజు మనం వాక్యం చదవాలంట. ఎందుకు? ఎందుకంటే ప్రతిరోజు మనం మర్చిపోతాం కాబట్టి. మహారాష్ట్రలో ఎలక్షన్స్ బీజేపీ వాళ్ళు గెలిచినారు, నాకు కూడా తెలుసు ఎవరు గెలిచినారు, ఎంత గెలిచినారు, ఏ మార్జిన్తో గెలిచినారు, ఇవన్నీ మనం చదువుతామా లేదా? ఎవరు క్యాంపెయినింగ్కి వెళ్ళినాడు, ఎవరు క్యాంపెయినింగ్ చేసినాడు, ఎవరి వల్ల గెలిచినాడు, ఏంటిది ఏంటిది అన్నీ మనకు కావాలి. కానీ వాక్యం నేను చెప్పే మాట, మన విశ్వాస జీవితాన్ని విశ్లేషించుకో. మందిరంగా మీరంతా ఐక్యంగా యాజ్ ఎ చర్చ్ మీరు గమనించాలి, సంఘం లేవనెత్తబడుతుంది. ఆయన స్వరక్తం ఇచ్చి సంపాదించిన ఈ సంఘంలో మన జీవితాలు ఏం చేయాలంటే, దేవుడి కొరకు సంఘంగా మనం ఏం చేయాలి, దేవుడి కొరకు సంఘంగా మనం జీవితాల్లో ఏం చేయాలి, ఈ సంఘం మన జీవితాల్లో ఏమి నేర్పిస్తుంది? తిరస్కరింపబడ్డ వారిని అంగీకరించేదే సంఘం, విరిగి నలిగిపోయిన వారిని అంగీకరించేదే సంఘం, పాపంలో జీవించిన వారిని పరిశుద్ధులుగా నడిపించేదే సంఘం. ఆ సంఘాన్ని క్రీస్తు తన స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘంలో మన జీవితాల్లో ఏ విధంగా మనం విశ్వాసులుగా జీవిస్తున్నాం అనేది ఒక్కసారి మనము ఆలోచించాలి. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 13వ వచనం.
సహోదరులారా, నేనిదివరకే పట్టుకొని యున్నానని తలంచుకొనను. అయితే ఒకటి చేయుచున్నాను, వెనుక ఉన్నవి మరచి ముందున్న వాటి కొరకై.
ఏం చేయాలి? వెనక ఉన్నవి మరచి. We should, రెండో పాయింట్, ఫస్ట్ పాయింట్ ఎవాల్యుయేషన్, రెండో పాయింట్ ఎలిమినేషన్. రెండో పాయింట్ ఏంటిది? ఎలిమినేషన్. ఏం చేయాలి? ఎలిమినేట్ చేయాలంటే వెనుకున్నవి మనము మరవాలి. వెనుకున్నవి మనం మరవాలి. వెనుకది మనం సరిదిద్దగలుగుతామా? ఒకసారి జీవితం గడిచి ఈ వయసుకు వచ్చాము, అయ్యో నేను ఫ్రాక్ వేసుకున్నప్పుడు ఆ తప్పు చేయకపోయింది, అయ్యో సైకిల్ వేసినప్పుడు ఆయన గుద్దకపోతే బాగుండేదే అని అది చేయగలుగుతామా దాన్ని? No, we cannot live in the past. మనం వెనుకున్న వాటిని జ్ఞాపకాలు పెట్టుకొని, పాపాలని, బాధని, విరిగి నలిగిపోయిన మనసులను పెట్టుకొని గమ్యానికి మనము చేరలేము అనేది మనం గ్రహించాలి. కాబట్టి సంఘంగా మీ జీవితాల్లో వెనుకున్నవి అయినాయి, అయిపోయినాయి, ఏది జరిగినా వెనుకున్నవి అయిపోయినాయి. కాబట్టి ముందున్న వాటి కొరకు మనం జీవించలేము. వెనుకున్నవి మనం మర్చాలి. We should eliminate. మన జీవితాలు ఎన్నో ఉన్నాయి, మన జీవితాలు ఇంకా మనం సరిదిద్దుకోవాల్సింది. నా కోపం ఎక్కువ, నా కోపం ఎక్కువ కాబట్టి నేను ప్రతిరోజు అనుకుంటాను, ప్రతిరోజు నా జీవితంలో ఈ కోపాన్ని నేను తొలగించుకోవాలని నేను ప్రతిరోజు నేను ప్రార్థిస్తుంటాను, కోరుకుంటాను. ప్రతిరోజు నా జీవితంలో నేను ఏ పాపం చేయకూడదు, దేవుడికి నమ్మకంగా జీవించాలి, నాలో ఉన్న లోపాలు దేవుడి నామానికి అపకీర్తి తెచ్చే విధంగా ఉండకూడదు అనేది నేను ప్రతిరోజు ప్రార్థన చేస్తాను. ఈరోజు నీ నా జీవితాల్లో మనము వెనుకున్నవి మర్చి, అనగా మన జీవితాల్లో ఉన్నవి తొలగించుకొని మనం ఏమి జీవిస్తున్నాము అనేది ఒక్కసారి ఆలోచించి. You know very well, మీ హృదయాలకి తెలుసు మన జీవితాల్లో ఏ లోపాలు ఉన్నాయి. Praise the lord. మీ ముందుకు రావడానికి ఒక ప్రాముఖ్యమైన కారణం, మేము ఈ టీవీ పరిచర్యని ఎందుకు ప్రారంభించాం, ప్రాముఖ్యంగా తండ్రి అయిన నాన్నగారు, కీర్తిశేషులైన నాన్నగారు జోషన్న గారు ఎందుకు ప్రారంభించారు అనేది వారి మాటల్లోనే విందాం.
ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి నేను ఎంతో ధైర్యం చేశాను అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. డబ్బుండి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించలేదు.
నన్ను రక్షించి ఇంతవరకు పిలిచిన ప్రభు ఉన్నారు అని, తదుపరి విశ్వాసులైన మీరు ఉన్నారు అనే ధైర్యంతో ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం.
విన్నారు కదా, నాన్నగారు ఏ ధైర్యమైతే వారు చేసి టీవీ కార్యక్రమాల్ని ప్రారంభించారు, మన రక్షకుడైన యేసు ఉన్నారని, విశ్వాసులైన మీరు ఉన్నారనే ధైర్యంతోనే ఈ టీవీ కార్యక్రమాలని మేము కొనసాగిస్తున్నాం గత సంవత్సరాలుగా. ఇక ముందు కూడా మేము కొనసాగించాలి అని అంటే మీలో విశ్వాసులైన మీరు, ప్రేరేపింపబడ్డ వారు మీరు, వచనం వెంబడి వచ్చిన ధ్యానాలు జోషన్న గారివి, పాయింట్ వైజ్ ధ్యానాలు జాన్ స్పర్జన్ గారివి, హీరోస్ ఆఫ్ the Bible అనే సిరీస్ ధ్యానాలు Bakht Singh నావి కొనసాగేటట్టు మీరు ప్రేరేపింపబడితే మీరు సహాయం చేసి మీరు నేరుగా నాతోని మాట్లాడవచ్చు. నాతో మాట్లాడి మాకు సహాయం చేయాలనేది నా మనవి. కాబట్టి మీరందరూ ఏ భారమైతే, సేవా భారమైతే నాన్నగారు గత 40 సంవత్సరాలుగా ముందుకు కొనసాగించారు, ఇప్పుడు యవనస్తులమైన మా అన్నగారు జాన్ స్పర్జన్ గారు మాపై ఉంది. కాబట్టి మీరు కూడా ఏ విధంగా నాన్నగారిని అయితే ప్రోత్సహించారు, నాన్నగారిని ఆదరించారు, మమ్మల్ని కూడా ఆ విధంగానే ప్రోత్సహించి ఆదరిస్తారని నమ్ముచు సెలవు తీసుకుంటున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.